హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో మంచి టేస్టీగా ఉండే మామిడికాయతో తొక్కుడు పచ్చడి తయారు చేసుకుందామండి. చాలా రుచిగా ఉంటుంది. మామిడికాయల సీజన్ కదండి, ఇంట్లో ఒక్క మామిడికాయ ఉన్నా కూడా చక్కగా ఇలా ఈ తొక్కుడు పచ్చడి ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ తొక్కుడు పచ్చడి తయారు చేసుకోవడం కోసం నేనైతే ఇక్కడ ఒక మామిడికాయ తీసుకున్నానండి. మీరు 2-3 కాయలతో అయినా కూడా చేసుకోవచ్చండి. వారం రోజుల వరకు అయితే నిల్వ ఉంటుంది పచ్చడి. కాయ బాగా గట్టిగా ఉండాలండి. కొంచెం పండినా కూడా పచ్చడి అంత టేస్టీగా ఉండదు. ఇలా కాయ ఒత్తి చూస్తే బాగా గట్టిగా ఉండాలి. అలాంటి కాయను ఒక కాయను తీసుకున్నాను. ఈ తొక్కుడు పచ్చడికి పైన తొక్క తీసుకోరండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజులో ముక్కలను కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ ఒకటి తీసుకొని ఈ మామిడికాయ ముక్కలన్నిటినీ మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. మీరు ఈ మామిడికాయ ముక్కలను రోట్లో అయినా కూడా దంచుకోవచ్చండి. ఇలా మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఇందులో మామిడికాయ ముక్కలను బట్టి మీ టేస్ట్కి తగ్గట్టు కళ్ళుప్పు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ఫుల్గా 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి తగ్గట్టు కారం అనేది కూడా చూసి వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టుకొని ఈ విధంగా పల్సిస్తూ గ్రైండ్ చేసుకోవాలండి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత రుచిగా ఉండదు. ఇలా ముక్కలు అనేవి కనపడుతూ ఉండాలండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుందండి, బాగా చేదొస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కొంచెం దోరగా వేయించుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని ఇలా పొడిలా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె తీసుకుంటున్నాను. నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి ఈ పచ్చడికి. ఇలా 3 టేబుల్ స్పూన్ల నూనె తీసుకొని నూనె బాగా వేడైన తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 ఎండుమిర్చిని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక 10-12 వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని వీటన్నిటిని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలండి. తాలింపు గింజలు అనేవి కూడా మనకి చక్కగా ఫ్రై అయితే మనం అన్నం తినేటప్పుడు మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగువ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక నిమిషం పాటు వీటన్నిటిని బాగా కలుపుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడికాయ పచ్చడి ఉంది కదండి, మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడి వేసుకోవాలి. ఈ మామిడికాయలు మాత్రం ముక్కల్ని మీరు మరీ మెత్తగా గ్రైండ్ చేయవద్దండి. తొక్కుడు పచ్చడి అంటే కొంచెం మనకి ముక్కలు ముక్కలుగా ఉండాలి.
అలా గ్రైండ్ చేసుకొని ఈ తాలింపులో వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ పచ్చడిని ఇందులో మగ్గనివ్వాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా రోలు ఉందనుకోండి, రోట్లో దంచుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక 2 నిమిషాల సేపు ఈ పచ్చడిని మా తాలింపులో బాగా మగ్గించుకోండి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ పచ్చడిని కొంచెం చల్లారనివ్వాలి. ఈ పచ్చడి ఈ విధంగా చల్లారిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవు పిండి, మెంతిపిండి ఉంది కదండి, ఆ పిండిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పచ్చడి బాగా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ఆవాలు మెంతులు పొడి చేసుకున్నాం కదా, ఆ పిండిని కలపడం వల్ల మంచి సువాసనగా ఉంటుందండి. పచ్చడి అనేది తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ తొక్కుడు పచ్చడి అయితే రెడీ అండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే అబ్బా అద్భుతంగా ఉంటుందండి. ఇంకా వేరే కూర కూడా ఏం అవసరం లేదండి. మొత్తం అన్నం అంతా ఈ పచ్చడితోనే తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ తొక్కుడు పచ్చడి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మన Hima's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.